హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల తొమ్మిదవ తారీఖున నర్సరావుపేట పట్టణంలోని వైసీపీ పార్టీ ఆఫీస్లో మాజీ ఎమ్మెల్యే గారైన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరీ కొంతమంది అనుచరులు అనేక తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది ఈనాటి ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారి మీద. మరి ఆ రోజున మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ విజయవాడలో అంబేద్కర్ విగ్రహం మీద దాడులు చేయమని చంద్రబాబు గారు, లోకేష్ గారు ప్రోత్సహిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడారు. మరి దాన్ని అలుసుగా తీసుకొని ఆ మాటకి ఇంకా నాలుగైదు రెట్లు ముందుకు నడిచి అక్కడ ఉన్న సుజాత పాల్ అనే ఆవిడ ఇంకా దారుణంగా మాట్లాడారు. ఆయనకు కులగజ్జి చంద్రబాబు గారికి. మరి ఆ చంద్రబాబు ఎన్నాళ్ళు చనిపోతాడు, మహా అయితే ఎన్నాళ్ళు బతుకుతాడు, మహా అయితే మూడు సంవత్సరాల్లో అతను చనిపోతాడు. అతను చనిపోతే నేను తలస్నానం చేస్తాను, నేను తలనీలాలు అర్పించుకుంటాను, ఈ రకంగా మాట్లాడడం జరిగింది. మరి ఈ మాటలనేవి ఒక రకంగా ఈవిడ మాటలని మా జాతిలోని కొంతమంది కార్యకర్తలే బయలుదేరి చంద్రబాబు గారు నిజంగా మాకు అన్యాయం చేశారో అని భ్రమించి మరి చంద్రబాబు గారి మీద దాడి చేయడానికో ఇంకేదో చేయడానికి వెళ్తే ఎంత అన్యాయం జరిగిద్దండి ప్రజలకి. మరి అలాంటి మాటలు మాట్లాడిన వీళ్ళని, ఈమెని అలా పక్కన ఉండి మాట్లాడించిన మాజీ ఎమ్మెల్యే గారి మీద తప్పకుండా కేసులు తీసుకోవాలని చెప్పేసి మేము రొంపిచర్లలో ఉన్న Rompicherla police station, rural police station, one town, two టౌన్లు, మరి నేనైతే ఏకంగా ఎస్పీ గారికే కంప్లైంట్ ఇచ్చాము. ఏమండి ఇది కరెక్ట్ కాదు, వీళ్ళు మాట్లాడిన భాష అనేది కరెక్ట్ కాదు, దయచేసి వీళ్ళ మీద కేసు ఎఫ్ఐఆర్ చేయండి, వీళ్ళ మీద తగిన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి క్లియర్గా చెప్పాము. మరి ఇది ఇవాళకి తొమ్మిది రోజులు గడిచినా కూడా ఇంతవరకు వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు. మరి ఇంకా వైసీపీ మాజీ ఎమ్మెల్యే అయినా కూడా ఆయన ఆయన మీద భయ ఆయన అంటే భయపడుతున్నారా, మాకేం అర్థం కావట్లేదు. మరి ఇవాళకి కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాదా, ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని మరి ఈ పోలీసు వాళ్ళు ఏమైనా భావిస్తున్నారో మాకైతే ఏం అర్థం కావట్లేదు. ఏమంటే ముఖ్యంగా చంద్రబాబు గారు సీఎం అయి రెండు నెలలు అయింది. వాళ్ళు ఏ కాడికి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు ఎట్లా రావాలా, రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందాలా, ఇదే టైప్లో ఆలోచిస్తున్నారు తప్ప అంబేద్కర్ బొమ్మ మీద దాడులు చేయండి, ఇంకేదో చేయండి అని చెప్పేసి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చెప్పేది కాదు. మరి అక్కడ దాడి చేసింటం కాదండి, అంబేద్కర్ గారి విగ్రహం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు మాకు ఇష్టం లేదు, మాలోనే చాలామందికి ఇష్టం లేదు, ఆ మహానుభావుడి పేరు మీద ఇలాంటి వ్యక్తి పేరు ఉండకూడదని ఆ పేరు మాత్రం తొలగించడానికి చేశారు తప్ప ఇక్కడెక్కడ అంబేద్కర్ విగ్రహానికి చిన్న గాయం కూడా చేయలేదండి. దయచేసి అవి అవి గుర్తుపెట్టుకోవాలి. మరి ముఖ్యంగా ఇదే ఇదే గత ఐదు సంవత్సరాలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా ఒక చిన్న మాట తప్పుగా మాట్లాడినా, ఆ రోజున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చిన్న పోస్ట్ పెట్టినా వెంటనే ఇమ్మీడియట్గా అది అర్ధరాత్రి అయినా కూడా ఇళ్ల మీదకి వచ్చి తీసుకెళ్లేవాళ్ళు. సిఐడి పోలీసులు కూడా వచ్చి ఏదో రకమైన కేసులు పెట్టేవాళ్ళు, అంతగా ఇసిగిచ్చారు. మరి ఇవాళ తొమ్మిది రోజులు గడుస్తున్న ఈ సంఘటన మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మరి వాళ్ళు మాట్లాడిన వీడియో నర్సరావుపేట చుట్టుపక్కల మొత్తం వైరల్గా మారింది కదా. ఏంటి ఎంత ఇంత నీచంగా మాట్లాడింది ఈ అమ్మాయి, ఆమె ఆమె కడుపుకి ఏం తింటుంది అని చెప్పేసి ప్రజలే చాలా అసంతృప్తిగా చర్చించుకున్న సమయంలో ఎవరు కంప్లైంట్ అయిపోయినా సుమోటోగా అయినా కేసు నమోదు చేయాలి పోలీసులు వాళ్ళు. కనీసం మరి మేము కంప్లైంట్లు అన్ని పోలీస్ స్టేషన్లో ఇస్తే ఇంతవరకు దీని మీద చర్య తీసుకోవాలంటే ఇది ఇది ఎంత దారుణం అంటే అంత దారుణం అండి. మరి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ రేపట్లో మీరు వీళ్ళ మీద కేసు ఎఫ్ఐఆర్ చేసి పోలీస్ శాఖ వారికి మేము అడుగుతున్నామండి, మీరు ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళు అదుపులోకి తీసుకోకపోతే మాత్రం మేమే మీకు మీ మీద నిరసనగా మేమే నిరాహార దీక్ష చేయాలని చెప్పేసి ముఖ్యంగా మా దళిత సంఘాల తరఫున మేము మీకు విన్నవించుకుంటున్నామండి. నమస్కారం.